బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో town C I Venkat Narayana, traffic C I Chander Rathod వాహనాలను ఆపి స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. వాహనదారులకు అవగాహన కల్పించారు. వాహనం నడిపేవారు హెల్మెట్, లైసెన్స్ కలిగి ఉండాలని, మైనర్లకు వాహనాలు ఇచ్చిన ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ వెంకటనారాయణ తెలిపారు.
మీ సేఫ్టీ గురించి ఆ, ఆప్కే లియే. మనం ఇంట్లో నుంచి బయలుదేరి బయటకు వచ్చినప్పటి నుంచి హెల్మెట్ పెట్టుకొని, కంపల్సరీ హెల్మెట్ పెట్టుకో. ఎందుకంటే మీ మీద మీ ఫ్యామిలీ ఆధారపడుతుంది, అంతే కదా? మీకు ఏదైనా కాళ్ళు చేతులు పడిపోతే అది తర్వాత తెప్పించుకోవచ్చు. కానీ తలకు దెబ్బ తగిలితే మాత్రం మనం ఎట్టి బస్సులో కూడా దాన్ని మనం వెనకాల తీసుకోలేము. కోమాలో పోవచ్చు, సడన్ డెత్ కావచ్చు, బెడ్ రిడెన్ కావచ్చు, బె- బెడ్ మీదనే ఉంటాం. తలకి ఏదైనా దెబ్బ తగిలి ఏదైనా ఇంజురీ అయిందనమాట, తలకి హెడ్ ఇంజరీ అయితే. కాబట్టి కంపల్సరీగా హెల్మెట్ మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలా. ఇప్పటి నుంచి హెల్మెట్ అనేది స్పెషల్ డ్రైవ్ కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది రెగ్యులర్గా. హెల్మెట్ బండి హెల్మెట్ లేకుండా బండి మేము పట్టుకొని ఆఫ్ చేస్తే మాత్రం బండి దాని మీద సీరియస్ సీరియస్ యాక్షన్ ఉంటుంది. కాబట్టి చట్ట ప్రకారంగా చర్య తీసుకోబడటం జరుగుతుంది. కంపల్సరీగా మీరు అందరూ కూడా మీ వాళ్ళకి, మీ పేరెంట్స్కి, మీ రిలేషన్స్ వాళ్ళకి, నెక్స్ట్ మీ ఇంటి పక్కన ఉన్నటువంటి ఫ్రెండ్స్కి అందరికి కూడా కంపల్సరీగా ఇది కన్వే చేయాలి. కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవడం అనేది తప్పనిసరి.